వర్ధిల్లాలి ప్లాట్ఫామ్ రిక్షా కార్మికుల ఐక్యత! వర్ధిల్లాలి ప్లాట్ఫామ్ రిక్షా హమాలీ కార్మికుల ఐక్యత! వర్ధిల్లాలి ప్లాట్ఫామ్ రిక్షా హమాలీ కార్మికుల ఐక్యత! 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 ప్లాట్ఫామ్ రిక్షా లోడింగ్ అన్లోడింగ్ హమాలీ కార్మికుల ఐక్యత! ప్లాట్ఫామ్ రిక్షా లోడింగ్ అన్లోడింగ్ హమాలీ కార్మికుల ఐక్యత! ప్లాట్ఫామ్ రిక్షా లోడింగ్ అన్లోడింగ్ హమాలీ కార్మికుల ఐక్యత! జిందాబాద్, జిందాబాద్! జిందాబాద్, జిందాబాద్! చేయాలి హమాలీ కార్మికులకు ఉపాధి భద్రతకున్న చట్టాన్ని, ఉపాధి భద్రతకున్న చట్టాన్ని, హమాలీ కార్మికులకు ఉపాధి భద్రతకున్న చట్టాన్ని ఏర్పాటు చేయాలి. ప్లాట్ఫామ్ రిక్షా కార్మికులకు షెడ్డులను, ప్లాట్ఫామ్ రిక్షా కార్మికులకు నీడకు షెడ్డులను, ప్లాట్ఫామ్ రిక్షా కార్మికులకు నీడేసుకునే షెడ్డులను, ప్లాట్ఫామ్ రిక్షా కార్మికులకు నీడలేసుకునే షెడ్డులను ఏర్పాటు చేయాలి. సంక్షేమ బోర్డును, ప్లాట్ఫామ్ రిక్షా హమాలీ కార్మికులకు సంక్షేమ బోర్డును, ప్లాట్ఫామ్ రిక్షా కార్మికులకు సంక్షేమ బోర్డును, ప్లాట్ఫామ్ రిక్షా కార్మికులకు సంక్షేమ బోర్డును.
నా పేరు కేవీ రమణ, భారత కార్మిక సంఘాల సమైక్య ఐఎఫ్టియు జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు నూజివీడులో ప్లాట్ఫామ్ రిక్షా హమాలీల భారీ ప్రదర్శన జరుగుతుంది. ఈ ప్రదర్శన అనంతరం బహిరంగ సభ కూడా జరుగుతుంది. ఇది ఈ ప్రదర్శనలో ప్రభుత్వాన్ని మేము ఒకటే డిమాండ్ చేయదలుచుకున్నాం. భారతదేశంలో మెజార్టీ కార్మిక వర్గం అసంఘటిత రంగ కార్మికులుగా, ప్లాట్ఫారం రిక్షా కార్మికులుగా, హమాలీ కార్మికులుగా, రిక్షా కార్మికులుగా ఉన్నారు. వీరికి ఒక వానరంట్లు ఉండరు. ఇటువంటి వారికి సంక్షేమ పథకాలు అమలు చేయవలసిన అవసరం ఉంది. ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ప్రతిసారి కూడా వారికి సంక్షేమ పథకాలు అమలు చేస్తామని చెప్పింది. గతంలో వాజ్పేయి ప్రభుత్వం ఉన్నప్పుడు ఆనాడు కేంద్ర కార్మిక శాఖ సహాయ మంత్రిగా ఉన్నటువంటి బండారు దత్తాత్రేయ గారు ఇటువంటి హమాలీలందరికీ పిఎఫ్, ఈఎస్ఐ సౌకర్యం కల్పించి చట్టబద్ధ సౌకర్యాలు కల్పిస్తామని చెప్పి ఆ రోజు హామీ ఇచ్చారు. హామీ ఇచ్చి 15 సంవత్సరాలు పైగా గడుస్తున్నప్పటికీ ఇంతవరకు అటువంటి చట్టాలు ఏ ప్రభుత్వం కూడా అమలు చేయలేదు. ఇప్పటికైనా అసంఘటితంగా ఉన్న భారత కార్మిక వర్గానికి అటువంటి చట్టబద్ధ సౌకర్యాలు కల్పించాలని, పని భద్రత కల్పించాలని, ఈఎస్ఐ, పిఎఫ్ సౌకర్యాలు కల్పించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ ర్యాలీ పోతిరెడ్డిపల్లి సెంటర్ నుంచి టైల్స్ వర్కర్స్ ఆఫీసు అంటే యూనియన్ ఆఫీస్ వరకు ఈరోజు ప్రదర్శన జరుగుతుంది.
భారత కార్మిక సంఘాల సమాఖ్య ఐఎఫ్టియు ఆధ్వర్యంలో నూజివీడు ఏరియా ప్లాట్ఫామ్ రిక్షా హమాలీ కార్మికులు ఈరోజు ఆవిర్భావ సభ ఏర్పాటు చేసుకుంటున్నారు. నేపథ్యం ఈ అమాలి కార్మికులకి రక్షణ భద్రతకు ఉన్నటువంటి చట్టం చేయవలసినటువంటి బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద ఉంది. ఆ నేపథ్యంలో పోతిరెడ్డిపల్లి సెంటర్ నుండి కలెక్టరేట్ వరకు ఈ యొక్క రిక్షాలతో భారీ ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. ఆ కలెక్టరేట్ దగ్గర నుంచి టైల్స్ అసోసియేషన్, మర్చెంట్ అసోసియేషన్ హాల్లో బహిరంగ సభ ఏర్పాటు చేయడం అనేటువంటి జరుగుతుంది. ఈ యొక్క సభకి కార్మికవర్గం కష్టజీవర్గం హాజరయ్యి సభను విజయవంతం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
పేరు నాగరాజు, ఏలూరు జిల్లా కోశాధికారి, ఐఎఫ్టియు. కామ్రేడ్స్, ఈరోజు రిక్షా యూనియన్ ఆవిర్భావ సభ సందర్భంగా పోతిరెడ్డిపల్లి సెంటర్ నుండి కలెక్టర్ ఆఫీస్ వరకు ప్రదర్శన సాగుతుంది. అలాగే భారతదేశంలో ఎక్కడికి వెళ్ళినా మోడీ గారు చరిష్మా, మోడీ గారు ప్రపంచ స్థాయి నాయకుడు అని చెప్పుకునేటువంటి ఈ బీజేపీ నాయకులకు కానీ మోడీ మద్దతుదారులకు కానీ మరి ఇలా కార్మికులకి ఏ చట్టాలు అమలు చేస్తున్నారు? కార్మికులే మాకు పెద్ద కొడుకు లాంటి పెద్ద దిక్కు అని చెప్పుకునేటువంటి ఈ మోడీ గారు కార్మిక చట్టాలు ఎన్ని ఉంచారు? ఇవాళ రైతే రాజు అని చెప్పుకునే మనం రైతు రాజుగా ఉన్నాడా, కూలీగా ఉన్నాడా, పాలేరుగా ఉన్నాడా అనేది మోడీ గారు ప్రభుత్వం ఆలోచించాలి. రాష్ట్రాల్లోనే ఏ దేశం చూసినా ప్రిన్స్ సిటీ నేనే కట్టా, హైటెక్ సిటీ నేనే డెవలప్మెంట్ చేశానని చెప్పి మన చంద్రబాబు నాయుడు గారు మరి ఇలా టాపీ కార్మిక సంఘం, టాపీ కార్మికుల పరిస్థితి ఎక్కడుంది? ఇలా బీఓసీ వాళ్ళ పరిస్థితి ఎలా నిర్వీర్యం చేశారు? బీఓసీ బోర్డులో ఉన్నటువంటి డబ్బులన్నీ కూడా లేబర్ డిపార్ట్మెంట్ మొత్తం ఖాళీ చేసి ఈరోజు మేము భవన నిర్మాణ కార్మికులకి పెద్దపీట వేస్తున్నాం, పెద్ద ఎత్తున మేము సంక్షేమాలు అమలు చేస్తున్నాం అని చెబుతున్నారు. ఇలా ఆ కార్మికుల పరిస్థితి ఎలా ఉందో ఒకసారి ప్రభుత్వాలు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈ సభ ప్రభుత్వాలకు కూడా దిక్సూచిగా ఉంటుందని, చెంపపెట్టుగా ఉంటుందని నేను కోరుతూ ముగిస్తాను.